మంచు మనోజ్పై తాజాగా దాడి జరిగింది. నడవలేని స్థితిలో manchu manoj తన భార్యతో కలిసి బంజారాహిల్స్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో ఎమర్జెన్సీ వార్డులో చికిత్స తీసుకున్నారు. ప్రస్తుతం ఈ వార్తలు ఇండస్ట్రీలో కలకలం సృష్టిస్తున్నాయి. మంచు ఫ్యామిలీ ఆస్తి పంచాయతీలో manchu manoj స్టేట్మెంట్ను పోలీసులు రికార్డులు చేయనున్నారు.
రండి రండి రండి, కొంచెం సైడ్ ఇవ్వండి సార్, ఇటు సైడ్ రండి.
అనుచరుడితో తన తండ్రి mohan babu దాడి చేయించారని మనోజ్ ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలో ఆయన ఆసుపత్రికి రావడం సంచలనంగా మారింది. ఇప్పటికే మనోజ్కు వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. కాలు, మెడ భాగంలో కండరాలపై స్వల్ప గాయమైనట్లు గుర్తించారు. దానికి సంబంధించి ఇరవై నాలుగు గంటల్లో నివేదిక వస్తుంది. వైద్యులు ఇరవై నాలుగు గంటల పాటు అడ్మిషన్లో ఉండాలని రిఫర్ చేసినప్పటికీ వ్యక్తిగత కారణాల వల్ల మనోజ్ ఇంటికి వెళ్లిపోయారు. సోమవారం ఉదయం మరోసారి ఆసుపత్రికి వచ్చి వైద్య పరీక్షలు చేయించుకునే అవకాశం ఉంది. కాగా పోలీసులు త్వరలోనే మనోజ్ స్టేట్మెంట్కు రికార్డు చేయనున్నట్లు సమాచారం.